ఆంధ్రప్రదేశ్ నుండి ఖాళీ అయిన 3 రాజ్యసభ సీట్లకు, అంటే వైసీపీ నుంచి ఒకటి, టీడీపీ నుంచి ఒకటి, బీజేపీ నుంచి ఒకటి, ఈ రాజ్యసభ ఎంపీలకు మార్చిలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఎప్పుడైనా కనుక రాజ్యసభ ఎన్నికలు జరిగినప్పుడు ఏ రాష్ట్రం కోటా నుంచి అయితే ఆ ఖాళీలు ఉంటాయో, అంటే అవుతాయో, దాన్ని ఓట్లు ఎలా లెక్కిస్తారు అంటే ఆ అసెంబ్లీలో ఉన్నటువంటి సంఖ్య, అసెంబ్లీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల సంఖ్యను బై ఖాళీ అయిన రాజ్యసభ స్థానాలతో లెక్కిస్తే ఎంతైతే అవుతారో దాని ప్రకారం ఎమ్మెల్యేలు ఓట్లు వేసుకుంటూ వెళ్తే వాళ్ళు రాజ్యసభ ఎంపీలుగా అవుతారు. ఏ విధంగా చూసినా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలోని 3 సీట్లు పడిపోతాయి ఏ విధంగా చూసినా కూడా. అయితే ఇక్కడ రాజ్యసభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎమ్మెల్యేల అనర్హత అనే అంశం చుట్టూ ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ నడుపుతూ ఉంటే మరి అధికార వైసీపీలో కూడా అసంతృప్తులు ఎవరైనా కనుక ఎక్కువ మంది ఉన్నారని చెప్పి భావించి ముందే అలర్ట్ అవుతుందా? చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరినైనా వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ఆల్రెడీ గాలం వేసి వాళ్ళ ద్వారా రాజ్యసభలో సున్నాగా నిలవబోతున్న టీడీపీ బలాన్ని కనీసం ఒకటిగానే నిలుపుదామనే ప్రయత్నాలు ఏమైనా చేస్తూ ఉన్నారా అని అనుమానం కలుగుతూ ఉంది. కారణం ఏంటి అంటే 3 సంవత్సరాల కిందట గంటా శ్రీనివాసరావు రాజీనామా చేస్తే తాజాగా ఆ రాజీనామాను ఆమోదించడం కావచ్చు, అండ్ ఎప్పుడో తెలుగుదేశం పార్టీ నుంచి 4 ఎమ్మెల్యేలు వైసీపీకి అనుకూలంగా మెలగడం మొదలెడితే అప్పటి వరకు సైలెంట్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ తాజాగా వాళ్ళ మీద కూడా అనర్హులుగా ప్రకటించండి అని చెప్పి ఫిర్యాదు చేయడం, వైసీపీ నుంచి టీడీపీ వైపు వెళ్ళిన ఎమ్మెల్యేల మీద అనర్హులుగా ప్రకటించండి అని చెప్పి ఫిర్యాదు చేయడం, ఇదంతా చూస్తూ ఉంటే మరేంటి పూర్తిగా వైసీపీ ఖాతాలో పడాల్సినటువంటి ఈ ఎంపీ సీట్లు ఏం జరుగుతుంది, ఈ చర్చ ఎందుకు, ఈ గేమ్ అనే కాసింత ఏమంటారు ఒక రకమైన అనుమానం కలుగుతూ ఉంది. ఒకరికొకరు పై ఎత్తులు ఏమైనా లోపల లోపల వేసుకుంటున్నారా? ఒకరొకరు వేసుకోవాలి అంటే వైసీపీ మీద చంద్రబాబే వేయాలి. వైసీపీకి ఆల్రెడీ వాళ్ళకి కావాల్సినంత బలం ఉంది కాబట్టి, చంద్రబాబుకి లేరు కాబట్టి అటు సైడ్ ఏమైనా గాలం వేసి లాగేయాలి. చంద్రబాబు ఏమైనా ఈ పని చేస్తూ ఉన్నాడా అనే అనుమానం కలుగుతూ ఉంది. తాజాగా స్పీకర్ కూడా గంటా శ్రీనివాసరావు మీద అనర్హత వేసేసిన తర్వాత మిగిలిన 9 మంది, ఇటు వైసీపీ టీడీపీ వాళ్ళకు మొత్తం 9 మందికి మీ మీద ఎందుకు అనర్హత వేటు వెయ్యకూడదో వివరణ ఇవ్వండి అని చెప్పి నోటీసులు పంపించారు. అండ్ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ మీరిచ్చిన నలుగురి వాళ్ళ మీద, మీరిచ్చిన నలుగురి మీద అనర్హత వేటేయమని చెప్పి మీ పార్టీ నుంచి వచ్చింది, మీ వివరణ ఏంటో కూడా పంపించండి అని చెప్పి ఆయనకు నోటీసులు ఇచ్చారు.
సో తాజాగా చంద్రబాబు నాయుడు గారు తన వివరణను వాళ్ళ ఎమ్మెల్యే బాల వీరాంజనేయులు చేత పంపించారు స్పీకర్ దగ్గరకు. క్లియర్గా వాళ్ళ మీద అనర్హత వేటు వేయండి, మేము ఆ నిర్ణయం పార్టీ పరంగానే తీసుకున్నాం, వాళ్ళు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్పీకర్ కూడా చెప్పారు. వెరసి ఇప్పుడు వీళ్ళందరి మీద కనుక అనర్హత వేటు పడితే ఆల్రెడీ గంట మీద పడింది, మరో 9 మీద మంది అనుకుందాం, అప్పుడు మొత్తం 10 మంది మీద పడితే అప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ ఏమంటారు అభ్యర్థులకు ఓటేసే లెక్క ఎట్లా వస్తుంది? 165కి వస్తుంది. 175 మైనస్ 10 అయిపోతారు కదా, 165 బై 3కి డివైడ్ చేయాలి. మరి నిజంగానే తెలుగుదేశం పార్టీకి ఆ బలం ఉందా? లోపల ఏమైనా ఆ విధంగా కనుక మాట్లాడుకుంటున్నారా? ఎందుకు వాళ్ళు రాజ్యసభ రేసులో ఒక రకమైన గేమ్ మొదలెడుతున్నారు కనీస బలం కూడా లేని దగ్గర అన్నది నిజంగా అర్థం కావట్లేదు ఏం జరుగుతుంది అని. మరి ఎవరి ఎత్తు ఎవరు పై ఎత్తు, ఎట్లా ముందుకెళ్తారు? అప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు అప్పుడు జరిగినట్లే జరుగుతుందని చెప్పి చంద్రబాబు ఏమైనా ఆశ పెట్టుకున్నారా ఏమో, మరి మార్చి వరకు వెయిట్ చేయాలేమో.